నా పేరు సాంబశివ. నేను అగ్రికల్చర్ ఎక్స్పర్ట్గా వర్క్ చేస్తున్నాను గత త్రీ ఇయర్స్ నుంచి. ప్రతి ఒక్కరూ సేంద్రియ వ్యవసాయం పండించాలనుకుంటారు, కానీ సేంద్రియ వ్యవసాయంలో ఎలాంటి మెలకువలు తెలుసుకోవాలో చాలామందికి అపోహలు ఉంటాయి. మరి సేంద్రియ వ్యవసాయం పైన మనం ఎలాంటి అవగాహన కల్పించుకుంటే మన భూమి అనేది సారవంతంగా అయి మన భూమి లోపల ఉన్నటువంటి పండే ప్రతి పంట ఆర్గానిక్ వైపు ఏ విధంగా తీసుకెళ్లాలన్న ఉద్దేశంతో నేను గత త్రీ ఇయర్స్ నుంచి అగ్రికల్చర్ ఎక్స్పర్ట్గా వర్క్ చేస్తున్నాను. ప్రతి గ్రామంలో కూడా రైతన్నలకు నేరుగా మరి పరోక్షంగా ప్రత్యక్షంగా మా సలహాల మేరకు అగ్రికల్చర్ వైపు అవగాహన కల్పిస్తూ మీ ముందుకు ఈరోజు ఈ ఆధ్వర్యంలో మీ అందరికీ ముఖ్యమైన విషయం తెలియజేయాలనుకుంటున్నాను. gramabharathi అలాగే సిఎస్ఆర్ ఆధ్వర్యంలో మీ అందుకు మీ మీ ముందుకు వచ్చినందుకు సంతోషకరంగా ఉంది. నా పేరు సాంబశివ. నాది ప్రాపర్గా అయితే జోగులాంబ గద్వాల్ డిస్టిక్. ప్రస్తుతం నేను హైదరాబాద్లో ఉంటున్నాను. ప్రతి ఒక్క రైతన్న వేస్తున్నటువంటి విత్తనం వెనుక నుంచి ఎంతో కష్టంతో పంట పండిస్తున్నారు. ఆ పంట నాణ్యతమైన పంట రాక ఎన్నో ఇబ్బందులు పడుతున్నారు. వాటన్నిటికీ బెస్ట్ సొల్యూషన్గా గత ఎయిటీన్ ఇయర్స్ ఇండస్ట్రీలో నేను వర్క్ చేస్తూ అలాగే స్కిల్స్ డెవలప్మెంట్ ప్రమోటర్గా కూడా వర్క్ చేస్తూ మీ ముందుకు రావడం జరిగింది. మా కంపెనీలో ఉన్నటువంటి అద్భుతమైనటువంటి ప్రోడక్ట్ ఇది. ఈ ప్రోడక్ట్ వాడుకున్నట్లయితే మన పంట పొలాల్లో ఉన్నటువంటి గ్రోత్ పర్పస్లో పూత కానీ పిందె కానీ ఇటువంటిది ఏం రాలిపోకుండా అగ్రికల్చర్కి సంబంధించి భూమి కూడా మంచి నాణ్యతగా మట్టి సారం పెరగడానికి వాటన్నిటికి కూడా చాలా మంచిగా హెల్ప్ చేస్తుంది. దీని పేరు బూస్టర్ అంటారు. దీనిలో మనకు చాలా రకాల న్యాచురల్ ఇంగ్రీడియంట్స్ అంటే బయట మనకు హైబ్రిడ్లో కూడా దొరుకుతున్నాయి, కానీ గోమూత్ర అలాగే అలవీరా, తులసి, వేప, నీమ్ ఆయిల్, అలాగే మనకు ఇంకా Himalayan berry juice. Himalayan berry juice అంటే మీ అందరికీ తెలియజేయాలి, రామాయణం తెలుసు కదా అందరికీ. రామాయణంలో లక్ష్మణుడు స్పృహ కోల్పోయినప్పుడు ఆంజనేయుడు మూలికలు తీసుకొస్తారు కదా, సంజీవిని బూటి. మనకు హిమాలయ పర్వతాల దగ్గర minus thirty to fifty centigrade దగ్గర పండుతుందన్నమాట లడక్ అనే ప్రాంతంలో. ఆ ప్రాంతంలో పండేటువంటి పంటను, ఆ ప్రాంతంలో దొరికేటువంటి మొక్కలను కూడా మనకి ఈ బూస్టర్లో యాడ్ చేయడం జరిగింది. ఇది వన్ అండ్ ఓన్లీ మన ఇండియాలోనే బెస్ట్ క్వాలిటీ ప్రోడక్ట్గా ప్రమోట్ అవుతుంది. ఆల్ ఓవర్ ఇండియా వైడ్గా కూడా మేము డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాము. మీకు ఎవరికైనా డిస్ట్రిబ్యూషన్ కావాలనుకుంటే మమ్మల్ని సంప్రదించవచ్చు. అలాగే మా దగ్గర ఉన్నటువంటి అగ్రికల్చర్లో మీకు సరైనటువంటి గైడెన్స్ ఇచ్చి మిమ్మల్ని ఒక గ్రామానికి ఒక డిస్ట్రిబ్యూటర్గా తయారు చేసి రైతన్నందరినీ సేంద్రియ వ్యవసాయం వైపు మొగ్గు చూపాలని మేము చూపిస్తున్నాం. Thank you ఈ అవకాశం ఇచ్చినందుకు మా అందరికీ. అలాగే నా phone number Double nine six three eight five zero five zero six. మీరు మీ గ్రామంలోనే ఉంటూ ఇంట్లో కూర్చొని ప్రతి నెల ఒక ముప్పై వేల నుంచి నలభై వేలు సంపాదించుకోవాలని ఎవరైనా ఆసక్తిగా ఉన్నారో వాళ్ళందరూ కూడా నాకు కాల్ చేయొచ్చు. మీకు సరైన గైడెన్స్ ఇస్తూ అలాగే డిజిటల్గా కూడా నేను వర్క్ చేస్తాను. సోషల్ మీడియాలో మీరు ఇంట్లో కూర్చొని డబ్బు సంపాదించుకోవడం కూడా నేను నేర్పించడం జరుగుతుంది, వన్ టు వన్. ఓకేనా? మీకు ఇలాంటి సందేశం ఉన్న సమాచారం కావాలనుకున్నా మరి ఒక్కసారి నా నెంబర్ చెప్తున్నాను, double nine six three eight five zero five zero six. నా పేరు సాంబశివ. ప్రస్తుత కాలంలో ప్రతి ఒక్క కుటుంబంలో ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా వన్ ఇయర్ అబోవ్ వాళ్ళ నుంచి ఒక ప్రోడక్ట్ యూజ్ చేస్తున్నారు. అదేంటంటే సైలెంట్ కిల్లర్. ఏంటో సైలెంట్ కిల్లర్ మీకు తెలుసా? మనం యూజ్ చేస్తున్నటువంటి మొబైల్. ఈ మొబైల్ వలన మనకు వచ్చే రేడియేషన్ ఎంత ఎఫెక్టివ్గా మన బాడీకి వర్క్ చేస్తుందో మనం ఇప్పుడు తెలుసుకుందాం. మరి ఈ రేడియేషన్ ద్వారా మన బాడీ లోపల ఎలాంటి ఆర్గాన్స్ డ్యామేజ్ అవుతున్నాయి, మైగ్రేన్ ప్రాబ్లం కానీ, మన బాడీలో ఉన్నటువంటి ఎముకల స్ట్రెంగ్త్ తగ్గిపోవడం కానీ, బోన్స్ ప్రాబ్లం రావడానికి కానీ ఎన్నో రకాలుగా. అలాగే పరిశోధక సంస్థలు కూడా చెప్తున్నాయి, ఎవరైతే మొబైల్ ఎక్కువగా వాడుతున్నారో, ఎక్కువగా చూస్తున్నారో మతిమరుపు తగ్గిపో మతిమరుపు రావడము, అలాగే ఎక్కువగా హెల్త్ ఇష్యూస్ కూడా రావడానికి కారణమవుతున్నాయని చెప్తున్నారు. అందుకోసం మీ దగ్గర ఏదైనా ఒక బెస్ట్ సొల్యూషన్ ఉందా చెప్పండి? ఎక్కడా లేదు. మనం ఒక వన్ ల్యాక్ విలువ చేసే ఒక మొబైల్ని తీసుకుంటున్నాం, కానీ ఆ మొబైల్ నుంచి వచ్చేటువంటి రేడియేషన్ని కంట్రోల్ చేసుకోవడానికి మనకి బెస్ట్ సొల్యూషన్ ఎక్కడా లేదు. అందుకోసం మీ అందరికీ ఈరోజు ఒక అద్భుతమైనటువంటి ప్రోడక్ట్ అందజేయబోతున్నాను మా విశ్వశక్తి సొల్యూషన్స్ ద్వారా. అదేంటో మీ అందరికి తెలియజేసే ముందు నా చేతుకున్నది మీ మీ అందరికీ గోల్డ్ కలర్లో కనిపిస్తుంది అనుకుంటాను. ఇదేంటి అనుకుంటారంటే అందరూ బ్రాస్లైట్ అనుకుంటారు. ఎస్, ఇది బ్రాస్లైటే, కానీ దీనిలో ఒక ప్రత్యేకత ఉంది. అదేమిటంటే మ్యాగ్నెటిక్ బ్రాస్లైట్. మ్యాగ్నెటిక్ బ్రాస్లైట్ అంటే మీరందరూ కూడా చూసే ఉంటారు. ఈ మధ్య కాలంలో ఎక్కువ యూట్యూబ్లో అన్ని చోట్ల మనకు కనిపిస్తుంది. మరి ఈ మ్యాగ్నెటిక్ బ్రాస్లైట్స్ మనకు అతి తక్కువలో కూడా దొరుకుతున్నాయి. కానీ మన దగ్గర ప్రత్యేకత ఏంటంటే W H O certified, I S O certified, I certified ఉన్నటువంటి, వరల్డ్ వైడ్ సర్టిఫైడ్ ఉన్నటువంటి ప్రోడక్ట్స్ మాత్రమే మన దగ్గర అందుబాటులో మీకు ఉన్నాయన్నమాట. ఈ ప్రోడక్ట్ ఇది ఎలా వర్క్ చేస్తుందో ఇప్పుడు నేను లైవ్గా చూపిస్తాను. ఇక్కడ చాలామంది ఇది వర్కింగ్ తెలియక ఇబ్బంది పడుతున్నారు. మనందరికీ మన కుటుంబంలో చిన్నపిల్లలు వన్ ఇయర్ అబోవ్ నుంచి ప్రతి ఒక్కరికి రేడియేషన్ వల్ల ఎలా సైడ్ ఎఫెక్ట్ వస్తుందో మీకు ఇప్పుడు మొబైల్ మాట్లాడిన తర్వాత ఎలా ఉంది, మొబైల్ మాట్లాడక ముందు ఎలా ఉంది, ఇప్పుడు లైవ్గా తెలుసుకుందాం. మరి గెట్ రెడీ. ఓకే సార్, మీ పేరు?
ఏం పేరు? అరవింద్ గారు. ఇప్పుడు ప్రతిరోజు మీరు మొబైల్ మాట్లాడుతున్నారు. ఆ మొబైల్ వల్ల మనకి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ వస్తుందో మనం ఇప్పుడు లైవ్గా తెలుసుకోవచ్చు. అందుకు సిద్ధంగా ఉన్నారా? Yes, right, thank you sir. ఇప్పుడు సార్ దగ్గర మొబైల్ ఉంది. ఆ మొబైల్ ఉండడం వల్ల ఎలాంటి ఎఫెక్ట్ ఉందో మనం చెక్ చేద్దాం. సార్ మీరు టూ బ్యాక్ సైడ్ తిరిగి టూ హ్యాండ్స్ ఇలా పెట్టేసుకోండి. ఇలా అటు సైడ్ తిరగండి. చూడండి, మీకు ఎంత స్ట్రెంగ్త్ ఉంటే అంత స్ట్రెంగ్త్ ఫుల్ ఎనర్జెటిక్గా నిలబడండి, ఫుల్ స్టిఫ్గా నిలబడండి. నేను ఇప్పుడు పుష్ చేస్తాను, ఓకేనా? రెండు కాళ్ళు దగ్గర పెట్టుకోండి, స్టిఫ్గా నిలబడండి. నేను ప్రెస్ చేస్తున్నా, స్ట్రైట్గా ఉండండి, తల పైకి ఎత్తండి. One two three. ఏమైతుంది? వెనక్కి వచ్చేస్తున్నారు. ఫుల్ స్టిఫ్గా నిలబడండి, ఫుల్ ఎనర్జీతో నిలబడండి. మరి ఒకసారి నేను ప్రెస్ చేస్తున్నాను చూడండి, స్ట్రైట్గా నిలబడండి, తల స్ట్రైట్ పెట్టండి. One two three. ఏమైతుంది? వెనక్కి వస్తున్నారు. ఇప్పుడు నేనేం చేస్తున్నానంటే
ఇప్పుడు మొబైల్ ఉన్నప్పుడు ఎనర్జీని చెక్ చేశారు, మొబైల్ తీసేశాక తన యొక్క ఎనర్జీ లెవెల్స్ని చెక్ చేస్తున్నారు, చూసుకోండి. ఎందుకంటే ఇందులో మ్యాగ్నెటిక్ చిప్స్ ఉన్నాయండి. మన బ్లడ్లో ఏముంటుంది? ఐరన్ ఉంటుంది. ఈ మ్యాగ్నెట్ చిప్స్ అని ఏదైతే ఉన్నాయో బ్లడ్లో ఉన్న ఐరన్ని అట్రాక్ట్ చేస్తాయి. దానివల్ల ఏమవుతుందంటే బాడీ షివరింగ్, షేకింగ్ లేకుండా చేస్తుంది. అలాగే మెంటల్ స్ట్రెస్ అనేది రిలాక్స్ చేస్తుంది. అలాగే మన రేడియేషన్ బాడీకి తాకకుండా మన ఎంత మొబైల్ వాడినా మన బాడీకి ఆ రేడియేషన్ ఎఫెక్ట్ అనేది ఉండదు. సో షివరింగ్, షేకింగ్ రాదు బాడీకి. అలాగే మనము బీపీ, షుగర్ ఫ్లెక్సెడ్ కాకుండా ఈ మ్యాగ్నెటిక్ రేడియేషన్ బ్రాస్లెట్ అన్నది మనకి చూపిస్తుంది. చూడండి, మీకు లైవ్ ఎగ్జాంపుల్ ఏదైతే ఉందో ఈ బాబుకి టెస్ట్ చేశారు. మొబైల్ రేడియేషన్ ఎలా అటాక్ అవుతుందో మనకు తెలుస్తుంది. సో మొబైల్ రేడియేషన్ని మనము ఎలా చూపిస్తున్నామంటే ఆల్రెడీ మన సర్వీక్స్ ఏదైతే ఉందో మన నాడీ వ్యవస్థ అక్కడ పెట్టడం వల్ల టూ మినిట్స్లో తన యొక్క ఎనర్జీ లెవెల్స్ అనేవి మనకు తెలుస్తాయి. ఇప్పుడు ఆల్రెడీ తను బ్రీతింగ్ బ్రీత్ అవుట్ చేస్తున్నారు. ఎందుకంటే ఆర్గాన్స్ అన్ని యాక్టివేట్ చేసుకోవడం కోసం మనము ఈ బ్రీతింగ్ థెరపీ చేస్తున్నాం అనమాట.
ఇప్పుడు టూ హ్యాండ్స్ బ్యాక్ సైడ్ పెట్టేసుకోండి. టూ మినిట్స్ కంప్లీట్ అయింది. టూ మినిట్స్ కంప్లీట్ అయిన తర్వాత బాడీలో ఎలా చేంజెస్ అంటే మొబైల్ వాడుతున్న సైడ్ పెట్టేసాము. ఇప్పుడు చెక్ చేద్దాం. ఫుల్ స్టిఫ్గా నిలబడండి, స్ట్రైట్గా నిలబడండి, ఫుల్ ఎనర్జీతో నిలబడండి.
టూ మినిట్స్ లో తన యొక్క ఎనర్జీ లెవెల్స్ చూడండి. చాలా మ్యాజిక్, చాలా మిరాకిల్ షో అండి. ఆయన ఇందాక పుష్ చేస్తే బ్యాక్ సైడ్కి వచ్చారు. తర్వాత తను టూ మినిట్స్ తర్వాత తన ఎనర్జీ చూడండి ఎలా ఉందో.
వెనక్కి రాలేదు, అంటే అంత స్ట్రాంగ్ అయ్యారు. అలాగే తన యొక్క సిక్స్టీ ఫైవ్ కేజెస్ ఉన్నటువంటి సాంబశివ గారు తన యొక్క లిఫ్ట్ చేస్తారు తన హ్యాండ్స్ పైన. ఎంత వెయిట్ని ఎలా ఆపుతాడో ఒక్కసారి చూసుకోండి. ఎందుకంటే మార్నింగ్ లేచిన దగ్గర నుంచి మన చేతుల్లో మొబైల్ లేకుండా మన లైఫ్ అనేది లీడ్ చేయట్లేదు. మొబైల్ రేడియేషన్ ఎఫెక్ట్ ఎంత ఇదిగా ఉందో చూడండి ఒక్కసారి. చూసారండి, ఒక సిక్స్టీ ఫైవ్ కేజెస్ ఉన్న అబ్బాయి తన మీద హ్యాండ్స్ చేతుల మీద లిఫ్ట్ చేశారంటే రేడియేషన్ ఎఫెక్ట్ ఎలా ఉంటుందో, మొబైల్ వాడక ముందు, మొబైల్ వాడిన తర్వాత, తన యొక్క బ్రాస్లెట్ పెట్టిన ముందు, పెట్టక ముందు తర్వాత తన యొక్క వేరియేషన్ చూద్దాము. ఇప్పుడు అరవింద్ గారికి మేము మొబైల్ రేడియేషన్ చూపించడం కోసం కాల్ చేస్తున్నాము. తను మాట్లాడతారు చూడండి. ఇప్పుడు మీరు వేరియేషన్ చూసుకోవాలి.
Four eight two one. రెగ్యులర్గా మనం చేసేది ఒకటి
ఇప్పుడు చూడండి, మేము కాల్ చేసాము. ఎందుకంటే మన బిజీ షెడ్యూల్లో మన యొక్క ఆరోగ్యాన్ని మర్చిపోయి మన బిజినెస్ వైపు మనం మొగ్గు చూపుతున్నాము. మన ఆరోగ్యం అంతా కూడా దెబ్బతింటుంది. సో ఆరోగ్యం దెబ్బతినకుండా ఉండాలంటే మనం ఇలాంటివన్నీ చేసుకోవాలి. ఎందుకంటే మొబైల్ వాడకపోతే మనకి ఆల్టర్నేటివ్ వేరేది లేదు కాబట్టి మొబైల్ ఖచ్చితంగా వాడాలి. దానికి సొల్యూషన్ ఏంటనేది మా దగ్గర ఉంది.
మాట్లాడాం మనము టెన్ సెకండ్స్
ఇప్పుడు టెన్ సెకండ్స్ మాత్రమే తను ఫోన్ లిఫ్ట్ చేసి మాట్లాడారు. మళ్ళీ ఒక్కసారి ఎనర్జీని టెస్ట్ చేస్తున్నారు.
ఫుల్ హ్యాండ్స్ బ్యాక్ సైడ్ పెట్టేసుకోండి, ఓకేనా?
ఇప్పుడు టెన్ మినిట్స్ తర్వాత మొబైల్ మాట్లాడిన తర్వాత తను చెక్ చేస్తున్నారు చూడండి.
ఫుల్ ఎనర్జీతో నిలబడండి స్ట్రేట్గా, ఓకేనా?
ఇందాక సిక్స్టీ ఫైవ్ కేజెస్ ఉన్న సార్ని లిఫ్ట్ చేశారు, ఇప్పుడు బ్యాక్ వచ్చేసారు. అంటే తన యొక్క ఎనర్జీ లెవెల్స్ అంతా కూడా మళ్ళా యాజ్ యూజువల్ నార్మల్ అయిపోయినాయి. ఎందుకంటే బాడీకి అంత ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్ లో రేడియేషన్ అనేది ఎఫెక్ట్ అవుతుంది. కాబట్టి my dear friends, అందరూ కూడా మొబైల్ వాడే ప్రతి ఒక్కళ్ళు కూడా ఎవరి చావుని వాళ్ళము మనము జోబులో పెట్టుకొని తిరుగుతున్నాము. మన మొబైల్ వాడే ప్రతి ఒక్కరికి మ్యాగ్నెటిక్ బ్రాస్లెట్ వాడాల్సిందే. దానివల్ల ఏంటంటే షివరింగ్, షేకింగ్ రాకుండా, ఈ డయాబెటిక్ రాకుండా, క్యాన్సర్ రాకుండా మన బాడీ అనేది ఒక పది సంవత్సరాలు వెనకపోవడం కారణము, నరాల బలహీనత రావడం కారణం మనం వాడుతున్నటువంటి ఈ మొబైల్ రేడియేషన్ అన్నమాట. కాబట్టి హంబుల్ రిక్వెస్ట్, ఖచ్చితంగా మనము సొల్యూషన్ తీసుకోవాలి. ఆ సొల్యూషన్ తీసుకోవాలంటే మమ్మల్ని కాంటాక్ట్ చేయొచ్చు.
Thank you madam. Madam all over India మన ఈ కంపెనీలో టాప్ ఎన్ పొజిషన్లో ఉన్నారనమాట. సో ఈరోజు ఈ అవకాశం ఇచ్చినందుకు ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి thank you తెలియజేసుకుంటున్నాను. మీరు కాంటాక్ట్ చేయవలసినటువంటి number double nine six three eight five zero five zero six. నిజంగా అంటే ఈ బ్రాస్లెట్లో అంత గుణాలు ఏమి ఉన్నాయంటే దీంట్లో నియోడైనమియం అనే మ్యాగ్నెట్స్తో తయారు చేస్తారు. ఇది గురుత్వాకర్షణ కంటే మనకు భూమిలో నుంచి న్యాచురల్గా దొరికేటువంటి నియోడైనమియం మ్యాగ్నెట్స్ ఇవి ఎంతో ప్రతిభావంతమైనటువంటివి. మీరు ఎక్కడైనా గూగుల్లో కూడా సెర్చ్ చేయొచ్చు. ఇంత మంచి నియోడైనమియం మ్యాగ్నెట్స్ కలిగినటువంటి బ్రాస్లెట్స్ బయట ఎక్కడ లేవు. చాలా మందికి షివరింగ్, షేకింగ్ ఇట్లా షేక్ అవుతుంటాయి వాళ్ళ మూమెంట్ కానీ, పెరాలసిస్ వాళ్ళకి కానీ, వాటన్నిటికి కూడా మీకు సొల్యూషన్ మన దగ్గర దొరుకుతుంది. బీపీకి లైఫ్ టైం మెడిసిన్ వాడాలంటారు, లైఫ్ టైం వాడే అవసరం లేదు. విత్ ఇన్ త్రీ మంత్స్లో బీపీ కంట్రోల్లోకి వస్తుంది. అలాగే థైరాయిడ్ కూడా త్రీ మంత్స్లో కంట్రోల్ వస్తుంది. ఇలా మేము ఒక సీనియర్ అసిస్టెంట్ డాక్టర్గా కూడా వర్క్ చేస్తున్నాను. గత ఇప్పటికీ టూ ఇయర్స్ నుంచి కొన్ని వందల మందికి ఆరోగ్యాన్ని కాపాడడంలో ఈ మేము సంకల్పంతో ఇది మా కంపెనీ యొక్క మోటో ద్వారా ప్రతి ఇంటికి వెళ్ళాలనే ఉద్దేశంతో మేము స్టార్ట్ అయ్యాం. ఈ అవకాశం కల్పించినటువంటి ఈ సంస్థకి నేను మరి ఒకసారి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. Thank you to all, thank you to. మీరు సంప్రదించాలనుకుంటే మరి ఒకసారి నా number double nine six three eight five zero five zero six. ఇక్కడ మీకు మా స్టాల్ నెంబర్ కూడా సిక్స్టీ టూ, అక్కడికి వచ్చి కూడా సంప్రదించవచ్చు.
అలాగే మన gramabharathi ఒక సిఎస్ఆర్ ఫౌండేషన్ వాళ్ళు ఇద్దరు కూడా టైఅప్ అయిపోయి ఇంత మంచి కార్యక్రమాన్ని చైతన్యవంతంగా ప్రతి ఒక్కళ్ళ చేయూతనిస్తూ ఇంత మంచి కార్యక్రమాన్ని చేపట్టినందుకు వారికి నా శిరసు వచ్చి మహా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే మన యొక్క ప్రొడక్ట్ని ఏదైతే ఉందో, మనం చేస్తున్న పని ఏదైతే ఉందో నలుమూలలకి వెళ్ళాలని మూల సంత అనేసి ఒక మంచి వినూత్న కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ కార్యక్రమం గొప్పతనం ఏంటంటే ఎవరి పని వాళ్ళకి, ఎవరు చేస్తున్న వృత్తి ఏంటి, ఎవరి ప్రొడక్ట్ ఎలా ఉంది అన్నది ప్రతి ఒక్కళ్ళకి టేస్ట్ చూయిస్తూ వారి యొక్క బిజినెస్ని డెవలప్ చేసుకుంటూ ఒక సమ నిరుద్యోగ సమస్యని పారద్రోలే విధంగా వర్క్ చేయడం జరుగుతుంది. కాబట్టి మన వంతు చైతన్యం కల్పించాలి అంటే ఇలాంటి స్వచ్ఛంద సంస్థలు ముందుకు వచ్చి వారికి చేయూతనివ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను. అలాగే నేను బై ప్రొఫెషన్ నేను అడ్వకేట్ నుండి నా ప్రొఫెషన్ నేను ఉంటూ ఈరోజు పది మందికి ఒక లక్ష రూపాయలు సంపాదించే లక్షణాలు తెలియాలంటే ఒక నిరుద్యోగ మహిళలకి చైతన్యం ఇద్దామని నేను ఈ విధంగా నేను సభాముఖంగా తెలియజేసుకుంటాను. ఎందుకంటే మనం ఎంత పని చేసినా యాక్టివ్ ఇన్కమ్ వస్తుంది. మనం పని చేయకుండా రావాలంటే ప్యాసివ్ ఇన్కమ్ కావాలి. ప్యాసివ్ ఇన్కమ్ కావాలి అంటే దానికంటూ ఒక పర్పస్ కావాలి. ఆ పర్పస్ పరంగానే నేను నా యొక్క ఆర్గనైజేషన్లో ఆర్గానిక్ అండ్ ఆయుర్వేదాన్ని ప్రపంచానికి చాటి చెప్పే విధంగా ఈరోజు సౌత్ ఇండియాలో ఫస్ట్ ఉమెన్ ఎంటర్ప్రైనర్గా నేను మా కంపెనీ తరపున ఈరోజు మీ ముందు నేను నిలబడడానికి గర్వంగా ఫీల్ అవుతున్నాను. కాబట్టి మా స్టాల్ నెంబర్ సిక్స్టీ టూ అండి. నా ఫోన్ నెంబర్ వచ్చేసి nine double four one two one three seven six zero. మీకు ఎవరికైనా సరే ఇంట్లో కూర్చొని నెలకి ఒక థర్టీ టు ఫిఫ్టీ థౌజండ్ సంపాదించాలంటే ఆ స్కిల్ డెవలప్మెంట్ అనేది మా దగ్గర దొరుకుతుంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా మార్నింగ్ లేచిన దగ్గర నుంచి నైట్ వరకు ఏమి కావాలన్నా మా దగ్గర అయితే పూర్తి ఆర్గానిక్ అండ్ ఆయుర్వేద అనేది మనకి లభిస్తుంది. ఈ విధంగా ప్రతి ఒక్కళ్ళు ఏమవుతుందంటే ఈరోజు ప్రతి ఇంట్లో కాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు, థైరాయిడ్, డయాబెటిక్ అన్ని రకాల జబ్బులతో సతమతమవుతున్నారు. అది ఎక్కడి నుంచి వస్తుందంటే లైఫ్ స్టైల్ మారడం వల్ల. లైఫ్ స్టైల్ మార్చాలి అంటే మనం ఏం చేయాలి? మన షాప్ని చేంజ్ చేయాలి. So change the shop, change the life. ఆటోమేటిక్గా మనం సంపాదించుకున్న ఆ సంపాదన ఏదైతే ఉందో మనం అనుభవించాలంటే మనం ఒక చక్కటి మార్గం దశ విధంగా ఈరోజు ఆర్గానిక్ అండ్ ఆయుర్వేదాన్ని మేము ప్రమోట్ చేయదలుచుకున్నాము. Thank you, thank you so much అండి. మా యొక్క స్టాల్ని విజిట్ చేయండి. మేము లైవ్ డెమాన్స్ట్రేషన్ ఇవ్వడం జరుగుతుంది. ప్రపంచానికి మన యొక్క భారత సంస్కృతి ఆయుర్వేదం, ఆయుర్వేదాన్ని మనం అందరూ ప్రతి ఇంటికి వెళ్ళాలి అంటే మనం ఏంటి అనేది మనం వాడితే దాని యొక్క విలువ తెలుస్తుంది. కాబట్టి ఆయుర్వేదం ప్రపంచానికి అందజేసే విధంగా మేము ఒక ఆయుర్వేద రెవల్యూషన్ని స్టార్ట్ చేశాము. దానికి సంబంధించి మేము ప్రతి ఒక్కళ్ళకి స్పూన్ ఫీడింగ్ లాగే ఒక స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్ అనేది మేము స్టార్ట్ చేయడం జరిగింది. మీకు ఎవరికైనా అన్ఎంప్లాయ్మెంట్ కావాలనుకుంటే మనకి చక్కటి అవకాశం ఉందండి. సో నా నంబర్, కాంటాక్ట్ నంబర్ తీసుకోండి. మా స్టాల్ నంబర్ సిక్స్టీ టూ, స్వర్ణలత నా పేరు. ఓకేనండి. Thank you, thank you so much అండి. ఈ gramabharathi తరపున ముందు నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మన కరుణాకర్ గౌడ్ గారికి thanks తెలియజేసుకుంటున్నాను. Thank you, thank you so much.